సేంద్రియ సాగుకు ప్రాధాన్యం పెరిగినా సాగులో వినియోగించే ఎరువులు, కషాయాల తయారీ రైతుకు కష్టతరంగా మారింది. దీన్ని గుర్తించిన ఆంధ్రప్రదేశ్లోని ప్రకృతి వ్యవసాయ విభాగం రైతులకు సేంద్రియ సాగు, కషాయాల తయారీ పట్ల అవగాహన కల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన కోఆర్డినేటర్ స్వయంగా సేంద్రియ వ్యవసాయం చేస్తూ కషాయాల తయారీ పట్ల రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
నత్తలు, మిత్రపురుగులు, వానపాముల వంటివి పంటకు ప్రాణాధారం. వాటిని వదిలేసి నేలతల్లికి, పర్యావరణానికి హాని చేసే ఎరువులు, పురుగుల మందులు రాజ్యమేలుతున్న కాలంలో ప్రకృతి వ్యవసాయాన్ని నమ్ముకుని రాణిస్తున్నారు చాలామంది రైతులు. ఈ కోవలోనే ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసేవారు సైతం ఆయా ప్రాంతాలలో కొంత విస్తీర్ణంలో కౌలుకు వ్యవసాయ భూములను తీసుకుని ముందుగా వ్యవసాయం చేస్తున్నారు. నాణ్యమైన దిగుబడులను తీసి ఆ తరువాత చుట్టుపక్కల ఉన్న రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు నడిపిస్తున్నారు. ఇందులో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రాంతంలో ప్రకృతి వ్యవసాయ విభాగం జిల్లా కోఆర్డినేటర్ అరుణకుమారి ఎకరం వ్యవసాయ భూమిని లీజుకు తీసుకుని ప్రకృతి విధానంలో వరి సాగు చేస్తున్నారు. పంటకు ఆశించే చీడపీడల నివారణకు సొంతంగా కషాయాలు తయారు చేసి వాడుతున్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల రైతులకు ఈ కషాయాల ఉపయోగం, వాటి తయారీ పట్ల అవగాహన కల్పిస్తున్నారు. ప్రస్తుతం వరికి కాండం తొలుచు పురుగు ఆశించడంతో అగ్నాస్త్రం తయారు చేయించి పిచికారీ చేస్తున్నారు. అసలు అగ్నాస్త్రం ఎలా తయారు చేస్తారు, దీని వాడకంతో ఎలాంటి పురుగులు చనిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలలో నేను గత ఐదు సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఇందులో జాబ్ చేస్తూ అదేవిధంగా నేను కూడా ఒక ఎకరం పొలం తీసుకుని ఈ పద్ధతుల మీద చేస్తూ రైతులకి ఈ పద్ధతుల గురించి వాళ్ళకి వివరించడం జరుగుతుందండి. ఇప్పుడు నేను దేశీ వెరైటీ కుజీ పటాలి వేయడం జరిగిందండి. ఈ కుజీ పటాలి కోసం కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగుకి అగ్నాస్త్రం తయారు చేయడం జరిగిందండి. ఈరోజు అగ్నాస్త్రం తయారీ విధానం వచ్చేసి పది లీటర్ల ఆవు మూత్రం, కేజీ పచ్చిమిర్చి, అర కేజీ వెల్లుల్లిపాయలు, ఐదు కేజీల వేప ఆకు, కేజీ పొగాకు కాడలు కానీ పొగాకు కానీ కావాలండి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఆవు మూత్రంలో కొన్ని పోషకాలు ఉంటాయండి, సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులతో పాటు తర్వాత మనకి వెల్లుల్లిపాయలలో అర కేజీ వెల్లుల్లిపాయలో మనకి అల్లెసిన్ అనే ఆల్కలైడ్ ఉంటుందండి. అల్లెసిన్ సల్ఫర్ మనకి సల్ఫర్ ఉంటుంది దీనికి. తర్వాత పొగాకాళ్ళలో మనకి నికోటిన్ అనే ఆల్కలైడ్ ఉంటుందండి. ఇది లద్ది పురుగు చనిపోవడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చేసి మనకి వేపలో అజాడరిక్టిన్ అనే ఆల్కలైడ్ ఉంటుందండి. ఈ అజాడరిక్టిన్ ఆల్కలైడ్ ఏంటంటే మనకి కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు మొత్తం గుడ్డు గుడ్డు ముద్దలను చంపే అవకాశం ఉంటుందండి ఈ మన వేప వల్ల. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చిలో క్యాప్సైజన్ ఆల్క ఆల్కలైడ్ ఉంటుందండి. ఇది మంటను పుట్టిస్తుంది. ఈ మనకి ఈ మిశ్రమాన్ని మొత్తం ఆవు మూత్రంలో మరగబెట్టుకుని ఐదు పొంగులు వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ వడగట్టుకుని మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చండి. ఈ స్ప్రేయింగ్ ఏంటంటే చిన్న వరి చేను చిన్న దశలో ఉన్నప్పుడు రెండు లీటర్లు కానీ మూడు లీటర్ల వరకు వంద లీటర్ మనకి ఆ పొలానికి ఎన్ని లీటర్ల నీరుకి సరిపోతుందో ఆ నీరులో మనం పోసుకుని స్ప్రేయింగ్ చేయాలండి. తర్వాత వచ్చేసి కొంచెం చేను ఎదిగిన కొద్దీ కొద్ది మనం ఐదు లీటర్ల వరకు అగ్నాస్త్రం పోసుకుని ఆ మిగిలిన మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్లో మనం స్ప్రేయింగ్ చేసుకుంటే కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, దోమ కూడా చనిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ మనకు ఉపయోగపడుతున్నాయండి. ఈ ఈ అగ్నాస్త్రం ఏంటంటే ఆరు నెలలు నిలవ ఉంటుందండి. ఏ వాటర్ తగలకుండా ఉంటే, ఎండలోని వానలోని పెట్టకుండా మనకి ఈ అగ్నాస్త్రం ఆరు నెలలు నిలవ ఉంటుంది. దీన్ని మనం ఒక పది లీటర్లు కాచుకుని ఒక పదిహేను మనకి ఆ కాండం తొలుచు పురుగు ఉధృతను బట్టి మనం తర్వాత కాండం తొలిచే పురుగు కూడా నివారణ మనం ఎలాగా నిర్ధారించుకోవచ్చు అంటే మనకి లింగాకర్షణ బుట్టలు అని ఉంటాయండి. ఆ లింగాకర్షణ బుట్టలు మనం పొలంలో పెట్టుకుంటే అందులో మనం లూర్ అని పెట్టుకుంటాము. ఆ లూర్ ఏంటంటే లింగాకర్షణ అంటే ఆడ పురుగు యొక్క వాసన ఆ లూర్లో ఉంటుందండి కృత్రిమంగా. మగ పురుగులు వచ్చి నైటు ఆ దాంట్లో పడతాయి. అవి మనం చూసుకుని ఎక్కువగా ఉంటే మనం అగ్నాస్త్రం స్ప్రేయింగ్ చేసుకోవాలండి. తర్వాత ఒకటి రెండు ఉంటే మనకి అవసరం లేదండి. ఎందుకు ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానాలలో మనం ఏంటంటే శత్రు మన పొలంలో మిత్ర పురుగులు, శత్రు పురుగులు ఉంటాయి. ఇప్పుడు మిత్ర పురుగులు ఒకటి ఉండి శత్రు పురుగు గాను రెండు ఉన్నాయనుకోండి, మనం స్ప్రేయింగ్ అయితే ఏం చేయక్కర్లేదు. ఎందుకంటే మిత్ర పురుగులు శత్రు పురుగులు తినేయడం వల్ల మనకి స్ప్రేయింగ్ అనేది కూడా చాలా తగ్గుతుందండి. ఇంకా చాలా ముందుకు రావాలండి ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్లో చేయడానికి. మనం పూర్వం కూడా ఇదే పద్ధతి, అంటే ఒక డెబ్బై సంవత్సరాల క్రితం తక్కువ మందు వేసి పండించుకుని తినేవారు, చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే మనకి హరిత విప్లవం వచ్చిన కాడి నుంచి యూరియాలు కానీ రసాయన పురుగు మందులు ఎక్కువ వాడి మనకి వాతావరణాన్ని కలు కాలుష్యం చేస్తున్నారు. తాగే నీరు కూడా కలుషితం అవుతుందండి. ప్రకృతి వ్యవసాయ విధానాలు అన్ని పద్ధతులు ప్రోటోకాల్స్ పాటిస్తే అండి మనకి రసాయన ఎరువులు పండి వేసి పండించిన వాళ్ళకన్నా మన మనదే ఎక్కువ దిగుబడి రావటం జరుగుతుందండి.
ప్రకృతిలోని సహజ వనరులైన సేంద్రియ పదార్థాలను ఉపయోగించి మేలైన యాజమాన్య పద్ధతులతో సుస్థిరమైన పంటల ఉత్పాదకతతో ఆరోగ్యవంతమైన పర్యావరణ వ్యవస్థను రూపొందించే విధానమే సేంద్రియ వ్యవసాయం. ఈ పద్ధతుల ద్వారా పండిన వాటిని సేంద్రియ ఉత్పత్తులు అంటారు. వ్యవసాయంలో సుస్థిరత తేవాలంటే లాభసాటి వ్యవసాయానికి నిలకడగా దిగుబడులు పొందడానికి వ్యవసాయ సుస్థిరత ఎంతో ముఖ్యమైనది. ఆహార భద్రతకు, పౌష్టికాహార ఉత్పత్తికి, సహజ వనరులు, పరిసరాల పరిరక్షణకు తోడ్పడుతుంది. అందుకే చాలామంది రైతులు ఈ విధానం పట్ల ఆకర్షితులై సాగు విస్తీర్ణం పెంచుతున్నారు.
నేను మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
పురుగు మందులు కొట్టడం అన్నీ మానేసామండి. ఈ అగ్నేశ్వర వాడుతున్నామండి. దీనివల్ల మాకు చాలా బాగుందండి. పెట్టుబడి తక్కువ అవుతుందండి, బాగా తక్కువ అవుతుంది. అది మేము మేము సొంతంగా సాగు చేసుకుంటున్నామండి.
నేను ప్రకృతి వ్యవసాయం మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఇది అగ్రాస్త్రం తయారు కొడుతున్నామండి. కాండం తొలిచే పురుగుకి బాగా ఉపయోగపడుతుందండి. నల్లపేనుకి కూడా బాగా ఉపయోగపడుతుందండి. దానివలన మనకి ఖర్చు తక్కువ అవుతుంది. కెమికల్ కొడుతుంటే ఒక స్ప్రేయింగ్కి రెండు వేలు అవుతుందండి. ఇది రెండు వందలు అవుతుందండి. ప్రకృతి వ్యవసాయం స్ప్రేయింగ్ చేస్తే రెండు ఒక స్ప్రేయింగ్కి రెండు వందలు ఖర్చు అవుతుందండి. దీనివల్ల దిగుబడి కూడా బాగా వస్తుందండి.
పొలాల్లోనే కాదు, పెరడు, మిద్దెపై సాగు చేసే పంటలకు చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. వాటి నివారణకు రసాయన మందులకు బదులు సేంద్రియ పద్ధతుల్లో కషాయాలను, ద్రావణాలను తయారు చేసి వినియోగించడం ద్వారా అధిక ప్రయోజనం ఉంటుంది. వీటిని సులువుగా, చౌకగా, సొంతంగా తయారు చేసుకోవచ్చు. ఈ సస్యరక్షణ పద్ధతులు పర్యావరణానికి, వినియోగదారులకు సురక్షితమైనవి.